రేపు సూర్యాపేట జిల్లాలో మాజీ మంత్రి కేటీఆర్ పర్యటించనున్నారు. ఈ సందర్భంగా అరవపల్లిలో BRS పార్టీ ముఖ్య నాయకులు సమావేశమయ్యారు. BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు.
మరి కేటీఆర్ గారు సూర్యాపేటకు విచ్చేస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో స్వాగతం పలకాలని చెప్పేసి పార్టీ నిర్ణయం మేరకు మరి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలిరావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత 14 నెలలుగా ఈ Congress ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకు రాష్ట్ర ప్రజలంతా విసిగి వేసారి మరి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి తరుణంలోనే పార్టీ 25 సంవత్సరాల వేడుక మరి ఘనంగా నిర్వహించాలని చెప్పేసి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారు నిర్ణయించడం, దానికి వరంగల్లో ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభను నిర్వహించాలనేటువంటి మరి నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమం కూడా మరి ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. దాన్ని విజయవంతం చేయడం కోసం అన్ని జిల్లాల పర్యటనకు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరి తిరుగుతూ ఉన్నారు. దానిలో భాగంగానే సూర్యాపేటకు విచ్చేస్తున్నారు కాబట్టి వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికి సూర్యాపేటలో జరిగేటువంటి సమావేశాన్ని విజయవంతం.